సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతే జాజ్ఞవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి, నిగ్రహ కిం కరిష్యతి. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతే జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. జ్ఞానవాన్ అపి అంటే జ్ఞానవంతుడైనని, స్వస్యాహ అంటే తన యొక్కని, ప్రకృతే అంటే ప్రకృతికి అంటే స్వభావం, సదృశం అంటే అనుగుణముగానే అని, చేష్టతే ప్రవర్తించున్నాడు, భూతాని అంటే ప్రాణులు, ప్రకృతి అంటే తమ స్వభావమును అంటే ప్రకృతిని, యాంతి అంటే అనుసరించు నడు, నిగ్రహ అంటే మీకు నిరోధము, అదేవిధంగా కిం కరిష్యతి అంటే ఏమి చేయగలడు. దీనికి 33వ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, జ్ఞానవంతుడైనను అంటే శాస్త్ర పాండిత్యము లేక లౌకిక జ్ఞానము కలవాడైన తన ప్రకృతికి జన్మాంతర సంస్కారము వలన కలిగి స్వభావమునకు అనుగుణముగానే ప్రవర్తించున్నాడు. ప్రాణులు తమ ప్రకృతిని అనుసరించియే నడుస్తున్నాయి. కావున ఇక నిగ్రహ మేము చేయగలదు. ఇచ్చట జ్ఞానవానపి అనే పదమునకు శాస్త్ర పాండిత్యము లౌకిక విద్యలు మాత్రము కలవాడని అర్థం. అనుభవము కల పూర్ణ జ్ఞాని కాదు. ఎంతటి మహాపండితుడైన సరు శాస్త్రజ్ఞానము కలవాడైనను తన ప్రకృతికి పూర్వజన్మ సంస్కారమునకు అనుగుణముగానే ప్రవర్తించుచున్నాడు. ఇక సామాన్యులైన విషయమై వేరుగా చెప్పవలన అని భావము. ఇచ్చట పూర్వ సంస్కారం యొక్క ప్రాబల్యము వచించుటే ప్రధాన ఉద్దేశం అన్నమాట. అంటే గతానుభవాలని అర్థం. అంతేగాని నిగ్రహము యొక్క నిరుపయోగత్వము వివక్షితము కాదు. కాకున్నా మరి ఒకటి శ్లోకములో తయోర్నో వశమా గచ్చేత్ అంటే ఇంద్రియములకు లోబడక వాణిని నిగ్రహించవలయను అని ఎలా చెప్పవలచును. గీతాశాస్త్ర ప్రారంభం నుండి కూడా భగవానుడు ఇక్కడ ఏం చెప్తుంటే దుష్ట సంస్కారములను నిరోధించాలని చెప్తాడు. కామమును పాలదోలటం, క్రోధమును అరికట్టడం, అదే ఇంద్రియమును నిగ్రహించడం, ఈ మొత్తం కూడా దుష్ట సంస్కారం. ఇటువంటి ఎందుకు కూడా అవి ఇట్టి ధోరణిలోనే బోధించు వస్తున్నారు. అట్టి తరని ఈ ఒక్కచోట మాత్రమే నిగ్రహము వలన ప్రయోజనము లేదని వచించురుగా కాదు. జన్మాంతరముల యొక్క కూడా సంస్కారం యొక్క కూడా దృఢశక్తిని గూర్చి వర్ణించుచున్నట్లు చెప్పవలసిందే అంతిమం అన్నమాట. ఇక్కడ ఈ తాత్పర్యం మొత్తం ఈ వ్యాఖ్యానంలో ఏంటంటే, అతను ఎంత శాస్త్ర పండితుడైనను లౌకిక విద్య తెలిసినా సరే వాళ్ళ పూర్వజ్ఞానం అనుభవం వలన చాలా నేర్చుకోవాల్సి వస్తుంది. శాస్త్ర పాండిత్యము లౌకిక విద్యలతో పాటు అనుభవం అనేది మనిషికి పూర్ణత్వాన్ని తీసుకొస్తుంది అనేది ఇక్కడ యొక్క భావము. ఇప్పుడు అదేవిధంగా శాస్త్ర పాండిత్యము లౌకిక విద్యలు ఉన్నా సరే వాళ్ళకి దాన్ని ఏమంటాం మనం జనరల్ గా ఏంది నిగ్రహం ఉండాలి, నిగ్రహం ఉండాలి. నిగ్రహం ఒకటే సరిపోదు. శాస్త్ర పాండిత్యం లౌకిక విద్యలో నిగ్రహం ఉంటే ఉపయోగం ఏముంది? ఆ నిగ్రహం కూడా ఉపయోగం ఉండదు. అంటే గతానుభవాలు, ఆయన యొక్క అనుభవాలు, అతని యొక్క కొన్ని విధి విధానాలు అవి మళ్ళీ కలిస్తేనే మొత్తం అతను జ్ఞాని అవుతాడు. ఇది ఈ యొక్క వాక్యానం యొక్క పూర్తి యొక్క సారాంశం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.